హాయ్ అండి, welcome back my channel. అందరికీ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే మన ఛానల్ 1K subscribes అయితే అయ్యారండి. నేను ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నానండి, అది ఈరోజు అయితే అయ్యారు. అందుకే మీ అందరికీ thanks చెప్పుకుంటున్నానండి. ఇది అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. నిన్న శుక్రవారం కదా, 8వ వారం చేసుకున్నాను. మీకు షార్ట్ పెట్టాను, చూసే ఉంటారు కదా అందరూ. ఇందులో ప్రసాదం అయితే చేశాను. ప్రసాదం ఎలా చేశాను అనేది మాత్రం చక్కగా ఈరోజు చెప్పాలని చెప్పి వీడియో అయితే పెడుతున్నానండి. తప్పకుండా చూడండి. ఇప్పటికి 8 వారాలు పూర్తయినాయండి, 9వ వారం ఉంది. ఇంకా 5 రకాల పువ్వులు అయితే మిగిలాయి. 32 రకాలు 32 పువ్వులతో చేస్తున్నాను కదండి. 32లో ఇంకా 5 మాత్రం మిగిలాయండి. 9వ వారం చెయ్యాలి. ప్రసాదం అయితే ఏం చేశాను అనేది నేను తప్పకుండా చూపిస్తాను చూడండి. చక్కగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసి బాదము, ఎండు కొబ్బరి ముక్కలు వేసి చక్కగా దోరగా వేయించుకోవాలి. ఈ ప్రసాదం చాలా బాగుంటుందండి. ముతాంజని అని స్వీట్ అండి, రైస్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుంటున్నాను. మనం రైసు ఒక గ్లాస్ రైస్ అయితే తీసుకున్నానండి నేను. అది కూడా బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు సోనా మైసూర్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఒక గ్లాసు పంచదార వేసుకుంటున్నానండి. ఈ స్వీటు పంచదారతోటే చేస్తారు, అందుకనే నేను పంచదార అయితే వేసుకుంటున్నాను. ఇందులోనే ఆ వాటర్ అయితే మరిగిపోతాయి కదండి, పంచదార కరిగితే చాలండి. అప్పుడు మనం ఈ రైస్ పొడి పొడిలాడుతా వండి పెట్టేసుకున్నామంటే చక్కగా స్వీట్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. ఇందులో వేసేసి చక్కగా కలుపుకుంటూ కలుపుకుంటూ ఇలా చూసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా ఇలా కలుపుకుంటూ ఆ నీరంతా కూడా ఎగిరే వరకు, అంటే ఆ రైస్కు పట్టాలన్నమాట పాకం అంతా వరకు ఒక 10 మినిట్స్ పట్టిందండి నాకు. ఇప్పుడు చక్కగా ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఫుడ్ కలర్ మంచిది కాదు, కాకపోతే ఈ స్వీట్కి తప్పక నేను లైట్గా వేస్తున్నాను. ఇలా గ్రీన్ కలరు, ఎల్లో కలరు వేసేసి చక్కగా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఇలా దమ్ చేసుకోవాలండి. అవి కూడా వాటర్ ఎగిరిపోయిన తర్వాత లాస్ట్కి వచ్చిన తర్వాత అప్పుడు చేసుకుని ఒక 5 మినిట్స్ తర్వాత తీసుకుంటే చూడండి ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది చల్లారిన తర్వాత చూస్తే మనకి ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం రైస్ వండుకోవడాన్ని బట్టి స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఒక ఫుడ్ కలర్ ఒకటే మిస్టేక్, కానీ ఇది తప్పక వేయాల్సి వచ్చింది. నేను తొందరగా ఇలాంటివి వాడనండి, కానీ ఇది స్వీట్కి తప్పక వేయాల్సి వచ్చింది. ఇలా కొంచెం యాలకుల పొడి వేసుకుని పచ్చకర్పూరం చూడండి ఎంత చిటికెడు తీసుకున్నానో. ఇది ఎక్కువ అయిందంటే మళ్ళీ ఘాటు ఎక్కువైపోతుందండి, అందుకని లైట్గా 1 పించ్ అయితే ఇలా నలిపి వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఇంక ఇందులో డ్రై ఫ్రూట్స్ ఇంకా వేరే ఏమీ ఉండదండి. నెయ్యి ఆల్రెడీ ముందే వేసాం కాబట్టి సరిపోతుంది. ఇలా చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది. అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత చూపిస్తున్నానండి ఇది. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టేసి నిన్నైతే ఈ ప్రసాదం అయితే చేశానండి. ప్రతి వారం కూడా అమ్మవారి మహిమ, అమ్మ పాదాలు పట్టుకున్న వారికి తప్పకుండా ఆమె మహిమ అయితే చూపిస్తూ ఉంటుందండి. ఇలా మీరు కూడా పూజ చేసుకోవాలంటే ఏమన్నా తెలియకపోతే నాకు కామెంట్స్ పెట్టండి, తప్పకుండా చెప్తాను నేను. చాలా కష్టం ఏమీ కాదండి, చాలా కొంచెం కష్టపడిన దానికి మనకు ఫలితం అనేది దక్కుతుందని నా నమ్మకం. మీరు కూడా ఇలా పూజ చేసుకోవాలనుకుంటే తప్పకుండా చేసుకోండి, చాలా మంచిది. ఈ వీడియో ఎలా ఉంది, ప్రసాదం ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్స్ పెట్టండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ప్రసాదాన్ని, చాలా బాగుంటుంది. Thank you for watching.